Hi to all అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏమిటి, మీరు వెయిట్ చేయాలా లేక మూవ్ ఆన్ అయి పోవాలా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఇందులో ఎనర్జీస్ అయితే ఎలా వస్తాయో అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. పాజిటివ్గా వస్తే పాజిటివ్గా, నెగిటివ్గా వస్తే నెగిటివ్గా ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క నేమ్ మీరు అయితే మనసులో త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Queen of swords వచ్చిందండి ఫస్ట్ కార్డు. సెకండ్ వన్ ఏమో the tower card వచ్చింది. థర్డ్దేమో పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్దేమో the empress వచ్చింది. ఫిఫ్త్దేమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సిక్స్త్ కార్డు లవర్స్ కార్డు వచ్చిందండి. ఇది న్యూట్గా ఉంటుంది, దీన్ని అది క్లోజ్ చేస్తున్నాను. సెవెంత్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సెవెంత్ కార్డు. ఎయిత్దేమో టూ ఆఫ్ పెంటికల్ వచ్చింది. నైన్త్దేమో ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో డెత్ కార్డు వచ్చింది. కాబట్టి మీ పర్సను తను ఏంటంటే ఎంత దూరం వెళ్ళినా, ఎంత మందితోటి మీ మధ్యలోకి వచ్చిన, మీరు లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, తను ఫిజికల్ అట్రాక్షన్ కొద్ది వెళ్ళినా, లేదంటే తను డబ్బు పరంగా ఆకర్షించి థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళినా, మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ విడదీసిన, లేదంటే మీ యొక్క ఫ్రెండ్సే కానీ తన ఇతరులు ఎవరైనా చెప్పుడు మాటలు విన్నా, మిమ్మల్ని వారిని కలవనివ్వద్దు అని ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీరు మీ పర్సన్ అయితే మళ్ళీ మిమ్మల్ని ఇద్దరిని కలపబోతుంది. మీది ఒక డివైన్ బంధం అండి. మీరు ఇద్దరు కూడా సోల్మేట్స్ కాబట్టి మళ్ళీ మీ బంధం అనేది అయితే ఎలా ఎండ్ అయిందో మళ్ళీ అలాగే చిగురించబోతుంది. డెత్ కార్డ్ వచ్చింది ఫైనల్గా, డెత్ ఆఫ్టర్ రీబర్త్. మీ పర్సన్ మీరైతే కలుసుకోబోతూ ఉన్నారు. తను క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, అంటే మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అంటే మీరు అనుకుంటారు కదా, థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేసే పర్సన్ మమ్మల్ని ఇంకా పట్టించుకోవడం, మా లైఫ్లోకి రావడము, అసలు వస్తారా ఈ పర్సన్ అని అనుకుంటారు. కానీ మీ పర్సన్ అయితే ట్రూగా వస్తారండి. కొందరికైతే ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్లోనే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ వస్తారు మీ లైఫ్లోకి. అక్కడ గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో. దానివల్ల అతని యొక్క ఆలోచనలు మీ వైపే ఉన్నవి. హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మీకు మీ పర్సన్కి అయితే కా అంటే తన నుంచి మీకు ఏదైనా ఒకటి సమాచారం అయితే తెలిసే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ స్పై కూడా చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఆన్లైన్లో చూస్తూ ఉన్నారు. డైరెక్ట్ మీరు మీ పర్సన్కి అయితే చాలా డిస్టెన్స్లో ఉండి ఉండరండి, చాలా దగ్గరలోనే ఒక టెన్ కిలోమీటర్స్ కంటే కూడా బిలోనే మీరు ఉండి ఉంటారు మీ పర్సన్కి మీరు ఇద్దరు కూడా. దానివల్ల మీ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు తన దృష్టిలో ఒక ఎంప్రెస్, ఒక క్వీన్ అన్నమాట. తను ఏమంటూ ఉన్నాడంటే, నేను థర్డ్ పార్టీ తోటి లస్ట్ ఎనర్జీస్ తోటి వెళ్ళిన మాట వాస్తవం, బట్ ఇప్పుడు నాకు ఆ ఫీలింగ్స్ అన్నీ లేవు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు ఒక వన్ ఇయర్ అయితే అవుతుందండి మీరు నో కాంటాక్ట్లోకి, సపరేషన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి. లవర్స్ అయినా కూడా అంతే వన్ ఇయర్ నుంచి వెళ్ళి, అంటే మీకు చాలా విపరీతమైన ప్రేమ అయితే ఉంది. అంటే మీరు విడిపోలేనంత ప్రేమ ఉంది, కలిసి ఉండలేనంతగా మీ మధ్యలో ఉన్న వారి చెప్పిన ఆ మాటలు ఉన్నాయి, ఈగో కూడా ఉంది. ఆ ఈగో అనేది ఎవ్వరు కూడా తగ్గించుకోవడం లేదు, మీరు కానీ మీ యొక్క పర్సన్ కానీ. దానివల్ల మీ పర్సన్ తన సరౌండింగ్స్లో, తన పరిసరాలలో, తన ఫ్యామిలీతో తను ఉంటున్నారు, మీ ఫ్యామిలీతో మీరు ఉండడం అయితే జరుగుతుంది. కానీ ఇద్దరికి కూడా ఒకరిపైన ఒకరికి అట్రాక్షన్, ప్రేమ అనేది అయితే ఉంది.
ఇప్పుడు తను ఏంటంటే మీరు మీకు ఈ ఈ గొడవలు కూడా రావడానికి రీజన్ ఏంటంటే మీ మధ్యలో ఒక పర్సన్ అయితే రావడం అయితే జరిగింది మీ ఇద్దరి మధ్యలోకి. వారి వల్ల మీరు ఇద్దరు ఒకరినొకరు అనుమానించుకోవడం, ఫ్లడ్ చేసుకోవడం, మాటలు ఫ్లట్టి మాటలు, మీ మధ్యలో ఉన్న నమ్మకం అనేది పోవడం, ఇద్దరి మధ్యలో నెగిటివిటీ అనేది పెరగడం, దానివల్ల మీ రిలేషన్ బ్రేకప్ కావడం అయితే జరిగింది. అందుకు మీ పర్సన్ ఏమో ప్రాక్టికల్గా చేశారు, మీరేమో మీ మీరు ఇమాజిన్ అనేది చేసుకున్నారు. తను ఏదో మిస్టేక్ చేస్తూ ఉన్నారు ఇలా అనేసి తను హండ్రెడ్ పర్సెంట్ అదే చేశారు. మీరు ఊహించిందే జరిగిందనమాట. అలా జరిగేసరికి నేను అనుకుందంతా చేసేసారు ఈ పర్సన్. ఇక నాకు ఈ పర్సన్కి ఇక నన్ను ఈ పర్సన్ తన లైఫ్లో ఉండనివ్వరు, నేను ఉంటా అన్న నా లైఫ్లోకి ఈ పర్సన్ రారు అనేసేలాగా మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. అది కూడా తనకైతే చాలా బర్డెన్గా అనిపిస్తూ ఉందండి మీ పర్సన్కి. ఇప్పుడు తనైతే ఆలోచిస్తున్న ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే మీ గురించి, మీరు ఏం చేస్తున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారండి. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే తనైతే కోరుకుంటూ ఉన్నారు. నేను ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాను, నేను చాలా డే డ్రీమ్స్ అనేటివి కన్నాను, నేను నా పర్సన్ని చాలా హర్ట్ చేశాను, నా ఇమ్మెచ్యూరిటీ వల్లనే నా పర్సన్ని నేను కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు నాకు తన పైన మీ పైన లవర్స్ కార్డ్ అండి, ఇది ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది, లవ్ ఉంది, అన్నీ ఉన్నాయని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు మళ్ళీ మీరు వారి లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. చాలా అట్రాక్షన్ అనేది ఉంది, కానీ నేను స్ట్రక్ అయిపోయి ఉన్నాను, కానీ నేను రిలీజ్ అవుతాను ఎలాగైనా. నేను నీ లైఫ్లో ఉన్నప్పుడు ఎలాగైతే జగ్లింగ్ చేసి నేను థర్డ్ పార్టీని నిన్ను ఎలాగైతే ఎంటర్టైన్మెంట్ చేశానో అలాగే నేను రిలీజ్ అవుతాను, నాకు అంత కెపాసిటీ ఉంది, నేను అంత క్యాపబిలిటీ ఉన్న పర్సన్ని అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఈ గొడవని అంత ఒక మిస్టరీ లాగా చేసేస్తాను, అంటే థర్డ్ పార్టీకి కూడా అర్థం కాని విధంగా నేను బిహేవ్ అనేది చేసేసి మళ్ళీ నీ లైఫ్లోకి నేను అడుగు పెడతాను, అసలు ఏం జరుగుతుందో థర్డ్ పార్టీకి కూడా అర్థం కావద్దు అనేలాగా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని రీచ్ కావాలని అయితే వారైతే అంటూ ఉన్నారు. ఎలాగైనా నేను అక్కడి నుంచి రిలీజ్ అవుతాను అని కూడా అంటూ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారంట. ప్రతిరోజు జస్టిస్ అనేది కూడా కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. కలి మీతోటి కలిసి ఉండాలి అని కూడా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు ఆ కంఫర్ట్ జోన్ అనేది కూడా నేను వదిలిపెడతాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తను ఏ కంఫర్ట్ జోన్ అయితే చూసుకొని వెళ్ళారో అదంతా కూడా నేను అక్కడి నుంచి కూడా నేనైతే రిలీజ్ అయితే అవుతాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు తనకైతే మీ పైన చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి.
ఒక దురదృష్టం అనేది వెంట ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది, ఉండదు కదా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తను థర్డ్ పార్టీ యొక్క బిహేవియరు వల్ల కూడా వెళ్ళడానికి వెళ్ళే సిచ్యువేషన్స్ అనేటివి రావడం, ఇలా మన ఇద్దరం దూరం కావాల్సి వచ్చిందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అందుకు నేను చాలా జగిలైతే చేశాను, నువ్వు చెప్పావు నాకు, కానీ నేను వినలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని కోల్పోయిన ఆ పెయిన్ అంతా తనకైతే ఉంది. మీ లైఫ్లోకి రావాలని అయితే తనైతే అనుకుంటూ ఉన్నారండి. వచ్చే ఉద్దేశం కూడా తనకైతే ఉంది. జగిలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. జగిలింగ్ అనేది కూడా చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ కార్డు వచ్చిందండి. ఎంత యుద్ధమైనా చేసి నేను నిన్ను రీచ్ అవుతాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. వారి లైఫ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం తీసేస్తాను, నేను అందరినీ చుట్టూతల ఉన్న వాళ్ళని కూడా నేను మేనేజ్ చేస్తాను, లేదంటే నువ్వు నాకు శాశ్వతంగా దూరం అయిపోతావు, ఇంకెప్పుడు నువ్వు నా లైఫ్లోకి రావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు మీ పర్సన్ అయితే మళ్ళీ ప్యాచప్ అయిన తర్వాత మీరైతే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీరు ఒక యూనిక్ పర్సన్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు ఒక మదర్లీ నేచర్ తోటి, ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఉంటారు. మీ ఐడియాలజీ అనేది బాగుంటుంది. మీతోటి ఫ్యాషనేటివ్ న్యూ బిగినింగ్ అనేది చేస్తేనే లైఫ్కి ఒక వాల్యూ అనేది ఉంటుంది. మీరు ఒక మోరల్స్, ఎథిక్స్ ఉన్న పర్సన్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు తను మిమ్మల్ని మిస్ చేసుకుంటే ఇక జీవితమే టోటల్గా కొలాప్స్ అవుతుంది అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ రీబర్త్. నేను ఫ్రీడమ్ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళిన మాట నిజమే, కానీ నాకు ఇప్పుడు వద్దు ఆ ఫ్రీడము, నాకు నువ్వే కావాలి, నువ్వే ఇంపార్టెంట్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నాకు చాలామంది ప్రపోజల్స్ కూడా చేస్తూ ఉన్నారు, కానీ నేను ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు అని కూడా అంటూ ఉన్నారు. నాకు ప్రపోజల్స్ అనేటివి వస్తూ ఉన్నాయి, అంటే నేను బ్యూటీ వైజ్ నేను కూడా బాగానే ఉంటాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను బ్యూటీ వైజ్గా అందంగా ఉంటాను, నాకు మంచి జాబ్ అనేది ఉంది, కాబట్టి నా లైఫ్లోకి ఇంకో అదర్ పర్సన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ నేను ఇగ్నోర్ చేస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే ఫుల్ఫిల్మెంట్ అంటే లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని వారి యొక్క కాన్ఫిడెన్స్ అండి. చాలా కాన్ఫిడెన్స్ తోటి అయితే ఉన్నారు. మిమ్మల్ని ఎలా ఎలాగైనా సాధిస్తాను, అచీవ్ చేస్తానని. మీరు ఒక బ్రైట్ అండ్ చామింగ్నెస్ ఉన్న పర్సను అని కూడా అంటూ ఉన్నారు. నేను ఆ రోజు గొడవ పెట్టిన రోజు నువ్వు నా పైన చాలా అరిచావు, దానివల్ల నేను చాలా బాధపడ్డాను, నువ్వు సైలెన్స్గా ఉంటే నేను నీతోటి అడ్జస్ట్ అయి ఉండేవాడిని అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరంటే చాలా అరవడం వల్లనే తను మిమ్మల్ని మిస్ చేసుకున్నట్టుగా తను పోర్ట్రేట్ చేసి చెప్తూ ఉన్నారు. నాకు ఇప్పుడు చాలా ప్రేమ ఉంది అంటున్నారు. లవర్స్ కార్డ్ అండి. చాలా ప్రేమ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి. నేను గతంలో చాలా ప్రాక్టికల్గా ఉండే పర్సన్ని, బట్ నువ్వు నన్ను ఎమోషనల్గా చే మార్చేసావు. నాను అంటే నేను థర్డ్ పార్టీ దగ్గర నాకు నేను కొన్ని చీటింగ్స్ అనేటివి ఎదుర్కొన్నాను, దానివల్ల నా లోపల రియలైజేషన్ అయితే వచ్చింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను చేసిన నీకైతే నమ్మక ద్రోహం అనేది చాలా చేశాను, ఇలా నమ్మించి చేశాను. దానికి నేను మన చుట్టూ మన ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న చుట్టూ మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళందరినీ కూడా వాడారు. ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, చుట్టాలు అందరినీ కూడా you utilise చేసి నేను చాలా పెద్ద గొడవ నేను క్రియేట్ చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ పైన అయితే చాలా పాజిటివ్ ఒపీనియన్ తోటే ఉన్నారు. నేను ఎలాగైనా అది థర్డ్ పార్టీ దగ్గర రెడ్ ఫ్లాగ్ అనేది ఎగిరేస్తాను, ఎగిరేసి నిన్ను నేను రీచ్ అవుతాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు ఎలాంటి ఇండిపెండెన్స్ అనేది లేదు, నాకు థర్డ్ పార్టీ దగ్గర నా ఫ్రీడమ్ అంతా కూడా నేను కోల్పోవాల్సి వచ్చింది అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఫ్రీడమ్ అనేది లేకుండా పోయింది, నిన్ను నేను మిస్ అవుతూ ఉన్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నన్ను ఇతరులు కూడా తిడుతూ ఉన్నారు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీకు చేసిన ద్రోహానికి తనని ఇతరులు ట్రిగ్గర్ చేసినలాగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే నీలాగా మేమేం చెయ్యం తి, నీ అంత నమ్మక ద్రోహం కాదు తి మేము, మీరు అంటే నమ్ మీరు నమ్మిన వాళ్ళ యొక్క పీకలు కోసే టైపు అని వాళ్ళని ఇతరులు కూడా ఫ్లట్టి మాటలు అనేటివి అంటూ ఉన్నారు. లేదంటే తనని నీలాగా ఇద్దరు ముగ్గురు పర్సన్లతోటి మేము ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి సెక్సువల్ లైఫ్ చూసే పర్సన్స్ కాదు అని అబ్యూజ్ మాటలు అయితే అంటూ ఉన్నారన్నమాట. అవన్నీ మీ వ్యక్తి అయితే తట్టుకోలేకపోతూ ఉన్నాను అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అవన్నీ కూడా నా చెవులలో ప్రతిరోజు నాకు వినబడుతూనే ఉన్నాయి. నేను స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నాను. నాకైతే ఇప్పుడు నీ పైన టూ మచ్ ఆఫ్ ఫ్యాషన్ అయితే ఉంది నీ పైన అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఒక రైట్ టైం కోసం చూస్తూ ఉన్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. కరెక్ట్ టైం కోసం అయితే చూస్తూ ఉన్నాను. నాకు కొన్ని సిచ్యువేషన్స్కి నేను భయపడి భయం అనేది కలిగి కూడా బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కొన్నిసార్లు నీకు నాకు ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిందా అయినా ఈ గొడవకి అని కూడా మీ పర్సన్కి అయితే అనిపిస్తుందంట. ఇలా కూడా నాకు కొన్ని సందర్భాలలో అనిపిస్తుంది అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. కానీ నాకు నువ్వు కావాలి, I need you అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు.
మీరు ఎలాగైనా వారిని చేరుకోవాలని వారు మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారంట. ఎమోషన్స్ పరంగా కూడా నీకు నేను ఎప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, ఇక పైన నేను ఇస్తాను, మన రిలేషన్షిప్ని బ్యాలెన్స్ అనేది చేస్తాను, నేను నన్ను నేను ప్రూఫ్ చేసుకుంటాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మన ఈ గొడవ అంతా ఒక మిస్టరీ లాగా అయిపోయింది అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే మళ్ళీ మీతోటి కొత్త జీవితము, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నాను, ఒక స్టాండ్ అనేది నేను తీసుకుంటాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఈ మీరు వారినంట ఫర్గివ్ అనేది చెయ్యరు అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను నీ నుంచి నేను అన్నీ కూడా లాగేసుకున్నాను, మనీ, గోల్డ్, ప్రాపర్టీస్, ఎమోషన్స్ అన్నీ లాగేసుకొని నిన్ను ఓన్లీ సింగిల్ పర్సన్గా నీ లైఫ్లో నిన్ను వదిలేశాను, నిన్ను ఒక సాక్రిఫైస్ చేసిన ఒక మూర్ఖమైన పర్సన్ని నేను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. చాలా బాధపడుతూ ఉన్నారు మీకు చేసిన దానికి. నన్ను ఇతరులు నా గురించి డిస్కషన్ చేసినాయి నాకు మళ్ళీ ఒక గ్రూప్ లాగా ఫామ్ అవుతున్నారు నా చుట్టూతల. అందులో నుంచి ఒక పర్సన్ వచ్చి నాకు నీ లైఫ్ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, అలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేస్తే నాకు చాలా బాధగా కూడా అనిపిస్తుందని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అప్పుడు నాకు ఏమనిపిస్తుంది అని అంటే, నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు చాలా బెగ్ చేసుకున్నావు నా యొక్క ప్రేమ కోసం, కానీ నిన్ను నేను పట్టించుకోలేదు, నువ్వెంత అని లెక్కెంత, ఆఫ్టర్ ఆల్ నువ్వు నా దాంట్లో అనేసి నేను నేను చాలా చులకనగా హేళనగా చూసి అవమానించి నా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. ఇప్పుడు నాకు అదంతా కూడా అర్థమవుతుంది అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నువ్వు నాకు కావాలి నువ్వు అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. ఎలాగైనా నేను నీతోటి ఒక బెటర్ లైఫ్ అనేది ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నాను. నేను కొందరిని కన్సల్ట్ కూడా అవుతున్నాను, పెద్దవారిని, పెద్ద వ్యక్తుల్ని, వారి వాళ్ళ వారి యొక్క సజెషన్స్ అనేటివి కూడా తీసుకుంటూ ఉన్నాను. నేను వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నాను నిన్ను రీచ్ అయ్యేదానికి అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు మీరు ఒక గోల్డ్, నేను ఒక గిల్టీ వ్యక్తుల వెనుక పరిగెత్తుకుంటూ వెళ్ళాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఆల్కహాల్, ఒక డ్రగ్స్ లాంటి వాటికి కూడా నేను బానిసగా మారిపోవడం అయితే జరిగింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు నీతోటి కలిసి రొమాన్స్, ఎంటర్టైన్మెంట్ చేయాలని చాలా ఉంది, నీతోటి కలిసి ట్రిప్స్ లాంటివి కూడా ప్లానింగ్ అనేది చేసుకోవాలి. నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు, ఇక్కడికి తీసుకెళ్ళు, అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్దామని. నేను ప్రతిదానికి కూడా ఇగ్నోర్ చేశాను. అంటే నా దగ్గర మనీ లేవని, లేకపోతే నువ్వు నీ క్యారెక్టర్ మంచిది కాదు అందుకే నువ్వు ట్రావెల్ చేయాలంటున్నావు అనేసి నీకు అసలు లైఫ్లో ఎలాంటి నాతోటి స్వీట్ మెమొరీ అనేది లేకుండా చేశాను. నీ యొక్క చిన్న చిన్న కోరికలు కూడా నేను తీర్చలేకపోయాను.
నువ్వు నాతోటి ఎంతో మంచి లైఫ్ అనేది ఇమాజిన్ చేసుకున్నావు, అవన్నీ కూడా నేనైతే ఫెయిల్ చేశాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని ఎలాగైనా రీచ్ అవుతాను, అయిన తర్వాత నువ్వు కోరుకున్న లైఫ్ అయితే నేను నీకు ఇస్తాను. నువ్వు నా పైన ఎలాంటి హోప్ అనేది హోప్లెస్గా నువ్వు ఉన్నావని నాకు తెలుసు, కానీ నేను అంటే ఇప్పుడు మళ్ళీ నీ లైఫ్లోకి వచ్చి సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేసేసి నన్ను నేను ప్రూఫ్ అనేది చేసుకుంటున్నా చేసుకుంటాను, నన్ను ట్రస్ట్ చేయి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావడమే వారు టార్గెట్గా పెట్టుకొని అయితే ఉన్నారండి. ఎలాగైనా నిన్ను నేను రీచ్ అవుతాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. రాంగ్ పర్సన్స్ కోసం నేను రైట్ పర్సన్ని సాక్రిఫైస్ చేశాను అని నాకు ఇప్పుడు అర్థమైంది, నేను కోల్పోయిన తర్వాతనే. అంటే ఏదైనా షుగరు మనము బాడీకి చాలా అది హాని అనేది కలిగిస్తుంది, కానీ చేదు మనకు చేదుగా అనిపించడం వల్ల దాన్ని మనమే అవాయిడ్ చేస్తాం, కానీ అదే మన శరీరానికి మంచిది. నువ్వు గాయపడినా కూడా నా కోసం మంచి మాటలు చెప్పినా నేనైతే వినలేదు అని మీ వ్యక్తి అయితే రియలైజ్ అయితే అయ్యారండి. మీతోటి మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ నుంచి అయితే మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు అయితే తన నుంచి మీకు ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా ఒక న్యూస్ అయితే తెలిసే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కొందరైతే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. కుంభరాశి, మేషరాశి, మకర రాశి, కన్యా రాశి, మీనరాశి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇది లెటర్ వైజ్గా చూసినట్లయితే L letter, P letter, H letter, T letter, U letter, I letter, J letter, N letter, O letter, D letter, V letter, K letter, B letter. మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందో చూద్దామండి.
లుక్ ఫర్ ఏ సైన్ అని వచ్చేసిందండి. మీ లైఫ్లో మీకు ఆపర్చునిటీసా, కెరీర్ వైజ్గానా, మీ పర్సన్ వైజ్గానా మీకు ఏదో సైన్ వస్తుంది. బట్ మీరు ఇగ్నోర్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి రివీల్ అనేది చేసుకోండి. మీకు పాజిటివ్ వైబ్స్ వస్తున్నా అంటే అదృష్టం కాలదన్నుకొని వస్తున్న దురదృష్టాన్ని ఇన్వైట్ అయితే చేస్తూ ఉన్నారండి. మీరు మీరు చూసుకోండి, మీరు ఒకసారి సెర్చ్ అనేది చేసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. రిమైన్ పాజిటివ్ అంటే మీలో ఉన్న నెగిటివిటీని మొత్తం తీసేయండి, మీ లోపల ఉన్న పాజిటివిటీని తీయండి అని మీకు ఏంజల్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. టేక్ ఏ యాక్షన్, మీ పరిస్థితులపైన మీరు ఒక చర్య అనేది తీసుకోండి అని కూడా మీకు ఏంజల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్దగా సంతోషాలు అనేటివి రాబోతూ ఉన్నాయి. అంటే మీరు ఇప్పటి వరకు ఏడ్చుకుంటూ మాకు ఇక లైఫ్ లేదు, మా పర్సన్ వెళ్ళిపోయారు, ఇక వారి లైఫ్ వారు చూజ్ చేసుకున్నారు, ఇక మాకెక్కడి మంచి రోజులు వస్తాయి, మా పర్సన్ ఉంటేనే కదా మంచి జరుగుతుంది అని అనుకుంటారు కదా. కానీ అలా కాదు, మీకు కూడా మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయండి. The situation will improve, me situations అనేటివి కూడా అన్నీ చేంజ్ కాబోతూ ఉన్నాయి. మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వస్తుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారు. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో ఒక సంఘటన అయితే జరగబోతుంది, దాని ద్వారా కూడా మీ పరిస్థితుల్లో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఫర్గివ్నెస్, మీ వ్యక్తులే కానీ మీ పర్సనే కానీ మీ పైన ఎవరైతే రివెంజ్ ప్రతీకారంతో ఉన్నారో, మీరు అంటే పడని వ్యక్తుల్ని కూడా మీరైతే కొన్ని సిచ్యువేషన్లో క్షమించాల్సి వస్తేనే మీ సిచ్యువేషన్లో మార్పు అనేది అయితే వస్తుందండి. వారందరినీ కూడా ఫర్గివ్ అయితే చేయండి, క్షమించండి, క్షమించి వదిలేయండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అయితే అన్నీ కూడా చేంజ్ కావడం అయితే జరుగుతుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు తన నుంచి మార్పు అనేది, తనలో మార్పు అనేది వస్తుందా రాదా, నేను ఇది అంటున్నాను, మీరు ఇంకేదైనా అనుకోండి, మీ పర్సన్లో చేంజ్ వస్తుందా రాదా అనేసి మీరు ఇంకేదైనా కోరిక కూడా కోరుకోవచ్చు. పాజిటివ్గా రావాలని కోరుకుందాం. మీకు పెండులేం ఏం చెప్తాదో చూద్దామండి. Universe thank you universe, thank you gratitude. వారి పర్సన్లో మార్పు చేంజెస్ అనేటివి వ్యూవర్స్ వైపు వస్తూ ఉన్నాయా లేవా, మీరు ఇచ్చే సమాధానాలు వారు కోరుకునే విధంగా వారి పర్సన్లో మార్పు అనేది వస్తుందా రాదా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. ఎస్ చెప్పండి యూనివర్స్, ఎస్ చెప్పండి. వారు వెయ్యి కళ్ళతోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్ అని వచ్చిందండి. మీ పర్సన్లో హండ్రెడ్ పర్సెంట్ మార్పు చేంజెస్ అయితే వచ్చాయి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. మీలో ఉన్న నెగిటివిటీని అయితే మొత్తం రిమూవ్ అయితే చేయండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి, కానీ లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.